హాయ్ అండి, welcome to మా ఛానల్ లక్ష్మీ వాళ్ళు. ఇదైతే కనుక సంక్రాంతి పండుగ రోజు వీడియో మాట అండి. నేనైతే భోగి పండుగ రోజు షార్ట్ వీడియోస్ తీసాను, కానీ ఇంకా నేనైతే సంక్రాంతి రోజు ఒకటే ఇంకా లాంగ్ వీడియో తీసాను అనమాట. ఎందుకంటే మేము పండుగ అంటే ఏమీ చేసుకోలేదండి. కనుమ పండుగ రోజు కూడా తీయలేదన్నమాట. ఏమైనా స్పెషల్ చేసినా, ఏమన్నా మనం భో భోగి పండుగ చేసినా, ఎక్కడికైనా వెళ్ళినా తీ తీ తీసి ఉండేదాన్ని. కాకపోతే మేము ఎక్కడికి వెళ్ళలేదండి, ఇంట్లోనే ఉన్నమాట. ఎందుకంటే నాకు సంక్రాంతి మూడు రోజు అండి, భోగి పండుగ రెండో రోజు మాట. ఇంట్లో వాళ్ళందరూ ఇంకా భోగి స్నానాలు చేశారు, కానీ నేనైతే కనుక చేయలేదన్నమాట. ఓన్లీ పైకి నీళ్ళు పోసుకున్నాను, నేను చేయకూడదు రెండో రోజు అని చెప్పేసి. ఇంకా మూడు రోజు కదండి, మూడు రోజు అయితే మా అత్తయ్య గారు చనిపోయారు కాబట్టి బట్టలు అయితే పెట్టాలి. ఇంకా అందుకోసమే ఇంకా మేము ఈ సంవత్సరం పెట్టకూడదేమో అనుకున్నాను. మూడు రోజు కదా, మామయ్య గారు ఏమైనా పెట్టొచ్చు, పర్లేదు, నువ్వు ఉండకండి, నేను అయితే దగ్గరుండి చెప్తాను. మామూలుగా నేనైతే వండకూడదండి, మా ఆయన గారు అయితే వండుకోవాలి. ఎందుకంటే మూడు రోజు కాబట్టి మనం వండితే ఒక ఐదు రోజు అయినా ఉండొచ్చు, కానీ మూడు రోజు అయితే పెద్దలకు పెట్టినా దేవుడికి ప్రసాదం చేసినా పెట్టకూడదు అన్నమాట. ఇంకా అది ఎందుకులే అని చెప్పేసి నేనైతే ఇంకా అట్ల జోలికి వెళ్ళలేదు. నేను చేసిన పనులు ఏంటంటే, ఓన్లీ నేను మొన్న గ్యాస్ అయితే శుభ్రంగా గ్యాస్ దగ్గర కిటికీ అంతా క్లీన్ చేద్దాము, ఇలా స్నానం అయిపోయి అనుకున్నానండి, బోల్డు దుమ్ము ఉంటే. కాకపోతే అప్పటికి నేను ఇంకా స్నానం అవుతాను అనుకోలేదు, ఇంకా అనుకోకుండా వచ్చేసింది కాబట్టి కిటికీ తలుపులు అన్నీ శుభ్రంగా కడిగేసి గ్యాస్ అంతా క్లీన్ చేశాను. మా ఆయనగారు ఒకే ఒక్కరు అన్ని పనులు అంటే చేయలేరు కదండి, అందుకోసమే ఇల్లు అంతా శుభ్రాలు అయితే చేశాను అన్నమాట. ఇల్లు తుడిచేసి తడిగుడ్లు పెట్టేసి గ్యాస్ క్లీన్ చేసేసి అంట్లన్నీ తోమేసాను మార్నింగ్ లేకగానే. ఈ లోపల ఇంకా చుట్టూరు కూడా కడిగేసి ఇంకా వాకలు కూడా కడిగేసానండి. ఇక్కడైతే ముగ్గులు అయితే పెడుతున్నాను అనమాట. ఇంకా బాల్కనీ ఎదుర్కొంటుంటుంది కదండి హాల్ కింద, అది కూడా కడిగి ముగ్గులు అయితే పెట్టాను అనమాట. మొత్తం పనులన్నీ ఇవన్నీ నేను చేశాను అనమాట అండి. ఇంక ఈ లోపల మా ఆయనగారు లేచి, మా ఆయనగారు కూడా చాలా పెద్ద పనులే ఉన్నాయండి. వంట పని మా ఆయనగారికి అస్సలు రాదు, అలాంటి వాళ్ళకి అది పెద్ద పనే కదండి. నేను ఎప్పుడైనా వంట నాకు బాగున్నప్పుడు చేసినా పక్కుండి చెప్పాలి, లేదంటే తనకు అస్సలు రాదండి. రైస్ మట్టుకే వండుతారు కానీ బియ్యం కడిగేసి పెట్టమని పెడతారు కానీ అది ఉడికిందో తెలియదు. వాచ్ అంటూ వచ్చి మాట. ఇంతకుముందు నేను డెలివరీ అయినప్పుడు అయితే మా అమ్మగారి ఇంటికి వెళ్ళలేదు. నేను ఇంట్లో ఉంటే మా అమ్మగారు అయితే అప్పుడప్పుడు రానప్పుడు అయితే కనుక మా ఆయనగారు అయితే ఉండేవారు మాట అండి. దానివల్ల అయితే అన్నం వార్చడం వచ్చు. మార్నింగ్ లేసే చూసారు కదా, ఈ గిన్నెలన్నీ తోమేశాను, గ్యాస్ అంతా శుభ్రం చేసుకుని తర్వాత స్నానం చేసి వచ్చానండి. ఇంకా మా అమ్మాయికి కూడా స్నానం చేశాను కానీ రెడీ అస్సలు చేయలేదు అనమాట. ఎందుకంటే మార్నింగ్ నుంచి ఒకటే పని అనమాట. ఈ ఇల్లు చాలా పెద్దవాళ్ళు అయితే కడ కర ఇది పొద్దున్న లేచి ఇల్లు అంతా తడిగుడ్లు పెట్టాలి, తోడ్డాలు, చుట్టూరు కడగమంటూ సందులన్నీ కడగాలి, ఇవన్నీ బోల్ టైం అయితే పెట్టేసింది అన్నమాట అండి. దానివల్ల అయితే నేనైతే మార్నింగ్ లేచి లేకగానే ఇవన్నీ చేయడం వల్ల మా అమ్మాయికి రెడీ చేయలేదు. పైగా కర్రీస్ కూడా ఏమి ఉండలేదు ఈరోజు. చాలా మామూలుగా సంక్రాంతి పండుగ రోజు అంతే మా అత్తగారికి బట్టలు పెడతాం కానీ కొన్ని వెరైటీస్ చేస్తాను నేనైతే కనుకండి. మా ఆయనగారికి అన్నీ చేయలేరు కదా, రానప్పుడు అసలు నార్మల్గా అన్నము పప్పు అవి ఉండడమే కష్టం అనేది, ఇంకా వంటలు అయితే చేయలేరు కాబట్టి ఉన్నవాడితోనే వాళ్ళ అమ్మగారికి అయితే పెట్టుకుంటాను. నిజం చెప్పాలంటే సంక్రాంతి పండుగ ఇది ఈ సంవత్సరమే నేనైతే ఇలా జరుపుకున్నామండి. ఇప్పుడు కొంచెం నా పెళ్ళాక ఇలా జరిగిన రోజు అంటూ లేదన్నమాట. చాలా బాధ అనిపించింది ఈ సంవత్సరం, పండగలాగా అనిపించింది నాకైతే కనుకండి. ఎందుకో పండగ అప్పుడు స్థానం వచ్చిందనుకో ఇంట్లో వాళ్ళు ఎవరన్నా లేడీస్ వేరే ఆడవాళ్ళు ఉంటారు కదండి, అత్తయ్య గారు లేదంటే ఇలా పిన్ని గారు అక్కలు ఉంటే మా ఆయనగారు అక్కలు కానీ ఇలా ఉంటే హెల్ప్ చేశారనుకోండి, వచ్చి ఇంటికి వచ్చి హెల్ప్ చేస్తారు చాలామంది కదా. అలా అయితే కనుక మనకి కొంచెం కష్టం అనిపించదు. ఇంకా కాకపోతే మా ఆయనగారికి ఇంకెవరు లేరు కాబట్టి, పైగా మాకు కూడా వచ్చే వాళ్ళు ఎవరు లేరు, మా అమ్మగారు నాన్నగారు కూడా లేరు కాబట్టి ఇంకా మా ఆయనగారే చేసుకున్నారు పాపం పనులన్నీ అండి.
నాకు కూడా హెల్ప్ చేసే వాళ్ళు ఎవరు లేరు. ఈ పనులన్నీ నేనే చేసుకున్నాను అన్నమాట ఇంట్లో మొత్తం పనులన్నీ. అలాగ ఉన్నారనుకోండి పండగప్పుడు మనం చేసినా చేయకపోయినా వాళ్ళనే హెల్ప్ చేసి మనం బయట కూర్చున్నా వీళ్ళైతే ఇంకా పండగలో మనకి ఇలా పెద్దలకు భోజనం పెట్టాలంటే ఎవరో ఒకరు వచ్చి పని చేస్తూ ఉంటారు కదండి. వాళ్ళు కొంచెం ఆడవాళ్ళు గబగబా చేస్తారు, మొగోళ్ళు తొందరగా చేయలేరు. కాకపోతే మాకు అలా చేసే వాళ్ళు ఎవరు లేక అన్నీ నేనే చేసుకోవాల్సి వచ్చింది. వంట అయితే మా ఆయన గారు చేసుకున్నారండి. ఈ తర్వాత అయితే కనుకండి ఇంకా ఫస్ట్ అయితే పక్కనే కూర్చోరు కదా, ఫస్ట్ రైస్ అయితే పెట్టేశారు కదా, అదైతే ఉడికిపోయింది, వార్చేసారు. తర్వాత అయితే పరమాన్నం వండారు. ఈ లోపల పాలేస్తే పాలు కూడా మరగపెట్టేశారండి. ఇంకా పప్పు నానబెట్టమాట రైస్ పెట్టినప్పుడే అది కూడా నానిపోయింది. ఇంకా పప్పు కూడా పొయ్యి మీద పెట్టేశారు. అది ఉడికి లోపల అయితే కనుక ఇంకా అయితే మా ఆయనగారు ఇంకా దేవుడారు నేను క్లీన్ చేయకూడదు, ఒక రెండు రోజుల ముందే క్లీన్ చేయమని చెప్పాను. కానీ మా ఆయనగారు అయితే ఇలా స్నానం అయిపోయి క్లీన్ చేసుకుందాం పిల్లలు. తర్వాత వచ్చేసి ఇంకా పిల్లలు ముట్టేసుకుంటారు కదా అటు ఇటు తిరిగి, తర్వాత స్నానం అయిపోయాక క్లీన్ చేసుకుందాంలే అనుకున్నాను. ఇదైతే పండగలోనే పెట్టిన పెంట. ఇంకా అందుకోసమే నేనైతే మూడు రోజులు కాబట్టి దేవుళ్ళ పటాలు క్లీనింగ్కి వెళ్ళకూడదు, అందుకోసం ఇంకా మా ఆయనగారి కింద ఫస్ట్ నుంచి అలవాటు లేండి. ఇంకా మా అబ్బాయి కూడా హెల్ప్ తీసుకుని మా అబ్బాయి కూడా హెల్ప్ చేయమని చేశారు. ఈ దేవుడి పటాలన్నీ శుభ్రంగా తుడిచేసి బొట్లు పెట్టడం ఇంతకుముందు కూడా మా ఆయనగారు చేస్తారండి. ఎప్పుడైనా నేను ఇంట్లో ఎక్కువగా పని ఉంది ఇంకా పూజలప్పుడు ఆ టైంలో ఈ దేవుడి పటాలు పూ పూజ చేయడము, అదే పూలు పెట్టేయడము, తర్వాత వచ్చేసి క్లీనింగ్లు బొట్లు పెట్టడము, పూజ అదే పూజ మొత్తం మా ఆయనగారు చేస్తూ ఉంటారన్నమాట అండి. కానీ నేను ఇంకా ఈసారికి అందుకే మిస్ అయిపోయాను కదా. మేము ప్రతి సంవత్సరం సంక్రాంతి పండుగ చాలా బాగా జరుపుకుంటామండి. ఏ పండుగ ఎలాగున్నా కానీ సంక్రాంతి పండుగ చాలా పెద్ద పండుగ కదా, చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయి చాలా సంతోషంగా చేసుకుంటూ ఉంటాం ఈ పండుగ అయితే. కానీ ఈ సంవత్సరం ఇంకా ఏటో కానీ అసలు బాగా జరిగినట్టు అనిపించలేదు, పండుగలాగా అనిపించలేదు ఈ సంవత్సరం అయితే. అందులో నా చెయ్యి అయితే ఇంకా నా చెయ్యి పడకపోతే ఏమనిపిస్తుంది, ఏదో పనులు చేయకపోతే దూరం దూరంగా ఉంచడం, నాకు అసలు సంక్రాంతి పండుగ ఫీలింగ్ రాలేదు. తర్వాత వచ్చేసి సంక్రాంతి పండుగ అయితే మా అత్తయ్య గారికి బట్టలు పెట్టుకున్నప్పుడు అయితే చీర, తర్వాత గాజులు, బొట్లు అన్నీ పెట్టుకోవడం. నేనైతే ఒక రెండు మూడు రకాలు అయితే వంటలు అయితే చేస్తామండి. ఇంకా అయితే సున్నుండలు గట్రా చేసాం కానీ ఇంకా అయితే పిల్లలు ముట్టేసుకున్నాను పెట్టలేదు అన్నమాట అండి. తర్వాత వచ్చేసి ఇంకా గారెలు ఇలాగ దప్పలం చేస్తాము, రెండు మూడు రకాల కూరగాయలు వేసి దప్పలాలు గట్రా చేస్తూ ఉంటాము. ఇవన్నీ మా ఆయనగారికి రావండి, పాపం ఇదే చేయడమే చాలా కష్టము. మా ఆయనగారు ఇంకా అలాంటిది ఇంకా అవన్నీ ఏం చేస్తారు అని చెప్పి చేయమని లేదు. ఇంకా వద్దు, ఇంకా మా అత్తయ్య గారికి ఉన్న వాటితోనే పెట్టేస్తాం అన్నమాట. ఇంకా పూజ అయితే కంప్లీట్ అయిపోయాక హారతి అయితే ఇచ్చేసారన్నమాట అండి. తర్వాత మా అత్తయ్య గారి పటం అయితే ఈ మూలన పెట్టేసి ఇక్కడైతే దీపరాధన ఇక దీపరాధన చేయొచ్చు చేయకూడదు మర్చిపోయాను. మా అక్కన ఫోన్ చేసి అడిగితే పర్లేదు చేయొచ్చు అన్నారు కదండి. ఇంకా అందుకే దీపరాధన చేస్తున్నమాట. పక్కన చీరల గాజులు పసుపు కుంకుమ అన్నీ పెట్టామాట. పెట్టేసి తర్వాత వచ్చేసి ఇంకా పువ్వులు అయితే పెడుతున్నమాట. ఇంకా అరటిపళ్ళు అన్నీ పెట్టానమాట అండి. ఓన్లీ మేమేమి ఎక్కువ రకాలు అయితే చేయలేదు, ఎందుకంటే నేను చేస్తే చేస్తాను కానీ మా అత్తయ్య గారికి మా ఆయన గారు కదండి, దానివల్ల అయితే ఎక్కువ ఐటమ్స్ అయితే ఏమి చేయలేదు. ఉన్న మా ఆయన గారికి ఎన్ని వచ్చి అన్నీ చేయమని అనమాట అండి. ఇంక నేను దూరం నుంచే చిన్న వీడియో తీసుకున్నాను, అందుకే వీడియోలో పెద్దగా కనిపించలేదు. మా అత్తగారు ఈ లోపల వచ్చారు. ఇంకా ఆవిడైతే కనుక ఆవిడకి ఏమి రావండి, అందుకే ఆవిడ చేయమని అడగలేదు అనమాట అండి. గారెలు గట్రా ఏమి రావు. ఇంకా ఫస్ట్ దీపరాలు వెలిగించి ఆరతి ఇచ్చేసి, అది దీపరాలు ఇచ్చి అగరత్తులు వెలిగించి, ఇంకా దూపస్టిక్ అవి వెలిగించి, ఇంకా మా అత్తగారు మేము ఉండాం కదండి, ఓన్లీ మా ఆయనగారు ఉండారు కదా, బియ్యం అదే అన్నముని తర్వాత వచ్చేసి పరమాన్నము, తర్వాత వచ్చి పప్పు, ముద్దపప్పు ఉన్నాం కదండి, పెరుగు ఇవన్నీ పెట్టారన్నమాట. నేనైతే నార్మల్గా వండితే కనుక తెలగపిండి కూర వండుతాం కూడా, తెలగపిండి కూర వండి పెడతాం అన్నమాట అండి. తెలగపిండి కూర, దప్పలము, తర్వాత ఏమన్నా ఫ్రైలు చేసుకుంటాం. ఆ ఫ్రైలు అన్ని రకాలు ఏమేమి చేసుకుంటాం ఇంట్లో. నాన్ వెజ్ అయితే తినమండి, వెజ్ మట్టుకు చేసుకుంటాం అన్నమాట. అవన్నీ చేసి పెడతాము. ఇంట్లో ఏ కర్రీ ఉండలేదండి నాకు చేసిన పనికి, మార్నింగ్ చేసిన పనికి కర్రీ అయితే ఏమి ఉండలేదు. అందుకని మామయ్య గారు అయితే ఉన్నారు కదండి వాళ్ళ ఇంట్లో, వాళ్ళ చుట్టాలు అయితే కనుక తనకి ఎప్పుడు ఇస్తారంటే ఇప్పుడైతే పంపించారన్నమాట. అవి వేసుకొని మేము తిన్నాం. పులిహోర, గారి, దప్పలం కూర, తర్వాత ఇంకా చిక్కుడుకాయ ఫ్రై అన్నీ పంపించారు. పరమాన్నం అవన్నీ మేము మామయ్య గారు ఫస్ట్ అయితే పెట్టేసి ఇచ్చాను. ఈ తర్వాత మిగిలిన అయితే మేము తినేసాం. రైస్ అయితే మేము వండుకున్నాం ఇంట్లో అయితే. ఒక ఫ్రెండ్స్, నా మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.